హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి కోరుకుంటూ షిరిడి ప్రయాణిక ప్రయాణానికైతే నేను లగేజీస్ అన్నీ కూడా సర్దేసుకున్నానండి. చూడండి, రెండు బ్యాగులు అయితే పెట్టుకున్నాను. అంటే ఒక్క బ్యాగ్లో మొత్తం కంప్లీట్గా నా బట్టలు అయితే ఉన్నాయి. అయితే రెండో బ్యాగ్లో పిల్లలకి దుప్పట్లు, ఇంకా వాళ్ళు ఏమన్నా పెడితే అలా పెడదామని చెప్పి ఇట్లా నా వాటర్ బాటిల్ నేను కూడా పెట్టేసుకొని ఇంటి నుంచి అయితే రెడీ అయినానండి. ఇంటి నుంచి ఒక టూ అవర్స్ ముందైతే రెడీ అయ్యాను. ఎందుకు అంటే లంచ్ అట్లా దానికి కావాల్సినవి అన్నీ కూడా పెద్ద పాప వాళ్ళ ఇంట్లో ప్రిపేర్ చేద్దాము అనుకున్నాము. అందుకోసం తొందరగా రామ్మా అంటే నేనైతే ఇలా రెడీ అయ్యి రెడీ అయ్యి బాబు అయితే నన్ను అక్కడ డ్రాప్ చేసేసి, అలాగనే మాకు ట్రైన్ కూడా ఎక్కించిన తర్వాత బాబు రిటర్న్ అవుదాము అనుకున్నాడు. ట్రైన్ మూడున్నరకండి. మరి ట్రైను ముందు వస్తుందా లేట్ అవుతుందా అనేది మనకు తెలియదు కాబట్టి వాళ్ళ డాడీ అంతసేపు ఉండలేను అని అంటే బాబు అయితే నేను ఉండి వెళ్ళి అమ్మ వాళ్ళని ఎక్కించి వస్తాను అక్క వాళ్ళని చెప్పి మా బాబు అయితే రెడీ అయ్యి వస్తూ ఉన్నాడండి. దింపడానికి ఇలా మా బాబాయ్ వస్తూ ఉంటాడు ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్తూ ఉంటే. ఇంకా ఫంక్షన్స్ అంటే మేము వెంటనే వెళ్ళి వచ్చేవైతే బాబే ఉంటాడండి. ఇంకేమన్నా అక్కడ మేము ఆగుతాము ఒకరోజు అంటే మాత్రం అప్పుడు తను రాడు. అప్పుడు మేమైతే మా మామూలుగా బస్సులకి అట్లా వెళ్తూ ఉంటాము. ఇలా మనము మా అమ్మపాలెం నుంచి మేము ఖమ్మం వెళ్ళాలండి. ఫస్ట్ ఖమ్మం వెళ్ళి ఖమ్మంలో ఖమ్మంలో అక్కడ ట్రైన్ ఎక్కాలన్నమాట. మాకు ట్రైన్ వచ్చేసి నర్సాపూర్ అండ్ నాగర్సోల్ ట్రైన్ అండి మేము బుక్ చేసుకుంది. అందువల్ల ఇలా మేము మేమైతే వస్తూ ఉన్నాము. మాకు మధ్యలో విజయ కాలేజీ, ఇప్పుడు కొత్తగా ఒక స్కూల్ కూడా పెడుతున్నారండి, పెద్ద స్కూల్ అనమాట. బాగుంది స్కూల్ కూడా. అలానే మాకు మేము వచ్చే దారిలో కొత్తగా కట్టిన కలెక్టర్ ఆఫీసు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. మా జర్నీలో ఇవన్నీ కూడా మేము దాటుతూ రావాలన్నమాట. ఖమ్మం రావాలంటే ఖమ్మం మళ్ళీ లోపలికి కూడా మేము ఖమ్మం ఎంట్రన్స్ లోపలికి కూడా వెళ్ళక్కర్లేదండి, బైపాస్లో అనమాట. పెద్ద పాప వాళ్ళు బైపాస్ నుంచే మేము జర్నీ అనేది చేయాలి. ఇలా మాకు మొత్తం కూడా కారులో వస్తే ఒక ఇరవై నిమిషాల లోపే మా పాప వాళ్ళ ఇంటికి మేము చేరుకుంటామండి. అంటే మధ్యలో మనకి సిగ్నల్స్ దగ్గర ఎక్కువసేపు ఆగకుండా ఉంటే మాత్రం ఇరవై నిమిషాలు అనమాట. ఇంకా కొంచెం సిగ్నల్స్ పడ్డాయి, కొంచెం లేట్ అయింది అంటే థర్టీ మినిట్స్లో అయితే కంప్లీట్గా మా పిల్ల వాళ్ళ ఇంటికైతే, మా అమ్మాయి వాళ్ళ ఇంటికైతే మేము చేరుకుంటాము. ఇలా మేము అంతా కూడా చూసారు కదండి, ఇక్కడ సిగ్నల్ దగ్గర ఆగిపోయినామన్నమాట. అలా కొంచెం కొంచెం మధ్యలో ఆగితే తప్ప లేకపోతే మాత్రం మన మా ప్రయాణం అనేది ఇలా చక్కగా సాగుతుంది. మాకు కూడా పిల్లల దగ్గరికి వెళ్తుంటే హాఫ్ అన్ అవరే కాబట్టి పెద్ద జర్నీ కూడా అనిపించదండి. పిల్లలకి ఇలా వెళ్ళి ఇలా వస్తూ ఉంటాము. ఇద్దరు పాపల దగ్గరికి కూడా మా జర్నీ అంతా అలానే ఉంటుంది ఎప్పుడూ కూడా. చక్కగా ఇలా వెళ్ళి ఇంకా అక్కడి నుంచి పిల్ల పాప వాళ్ళ ఇంట్లో ఏదైనా వర్క్ ఉంటే, అంటే వంటకు సంబంధించిన వర్క్ నేను చేస్తేనేమో పిల్లలు వాళ్ళ పిల్లల్ని పట్టుకుంటారు, లేదా పిల్లల్ని వాళ్ళు పట్టుకుంటే నేను నేను ప్రిపేర్ చేద్దాము అనుకున్నానండి. అయితే ఇవాళ ఏమనుకున్నారో మరి వీళ్ళు ఏమంట అనుకున్నారో ఏంటో అక్కడికి వెళ్ళితే కానీ తెలియదు. మా పాప అయితే తనే చేస్తాను అంది. అంటే ఏదైనా ఫ్రైడ్ రైస్, ఇట్లా జీరా రైసు ఇలాంటి ఐటమ్స్ అన్నీ కూడా వాళ్ళు చేస్తారండి. ఓన్లీ పప్పు, కూరలు, పులిహార, పచ్చళ్ళు ఇలా వెరైటీ వెరైటీ ఇట్లా ఇట్లా చేసేవైతే నేను చేస్తాను. కానీ ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా వాళ్ళే చేస్తారనమాట. ఇంకా చూసారు కదా, ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత మనవాళ్ళతో కొద్దిసేపు అయితే కాలక్షేపం అనేది ఉంటుందండి నాకు. రాంగలోనే పని అయితే మొదలు పెట్టను, ఎందుకంటే వాళ్ళతోటి కొన్ కొద్దిసేపు అలా స్పెండ్ చేయాలని నాకు ఉంటుందన్నమాట. వాళ్ళతో కూర్చొని ఆడుకోవటము, వాళ్ళతో ఆడటము, ఇలా సరదా సరదా అవన్నీ కూడా ఉంటాయండి. అయితే మా మనవడు ఎంత తెలివిగలవాడు అండి, వాడిని వాడికి నేనంటే ఇష్టము, మళ్ళీ ఆ బొమ్మన్నా కూడా ఇష్టం అనమాట. అది ఎక్కి తొక్కే సైకిల్ అని అనుకుంటా అండి, అట్లా తీసుకున్నారు. అది ఎక్కి అది ఉత్తక తొక్కరా అంటే అట్లా నడపకుండా నా మీద పెట్టాడండి. నా కాళ్ళ మీద పెట్టేసి నీ కాళ్ళ మీదనే కూర్చొని ఇక్కడే తొక్కుతామమ్మా దిగను అని చెప్పి మారా మారా అని చేస్తున్నాడు. నేనేమో అలా తొక్కకూడదు నాన్న, దిగాలి, దిగి నువ్వు మంచిగా ఇక్కడ నడుపుకోవాలి నేను సలహా ఇస్తూ ఉంటే అసలు వాడు నా సలహానే వినట్లేదనమాట. పిల్లలు కదండి, వాళ్ళు చెప్పేవే మనం వినాలి, మనం చెప్పింది వాళ్ళు వినరనమాట. అంటే చిన్న పిల్లలు కాబట్టి, పెద్ద పిల్లలైతే వింటారు, వీళ్ళు తెలిసి తెలియని వయసు కాబట్టి మన మాటలే వాళ్ళ మాటలే మనం వినాలన్నమాట. కంప్లీట్గా నేనైతే ఒక అర్ధ గంట అయితే పిల్లలతోటే గడుపుతూ ఉన్నానండి. అంతలోకే మా పాప అన్నది కదా, అమ్మ నేను జీరా రైస్ హెల్త్కి మంచిది కాబట్టి జీరా రైస్ అనేది ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను, లైట్ ఫుడ్ అన్నట్టు నైటు, నువ్వేమంటావు అన్నది. సరే నీ ఇష్టం అమ్మా అని చెప్పాను. ఇక అందరికీ కూడా అండి మధ్యాహ్నం అంతా కూడా లంచ్ అన్ని అన్ని కర్రీస్ తోటి భోజనం అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా మనకి నైట్ జర్నీకి అనమాట, మాకు ఈ మధ్యాహ్నం అంతా అయిపోయిన తర్వాత నైట్ జర్నీకి అయితే జీరా రైస్ అయితే ఆమె తను ప్రిపేర్ చేస్తుంది. నేనైతే బాబుని పట్టుకొని ఉన్నానండి. ఇలా ఫస్ట్ డే మా మేము షిరిడి వెళ్ళడానికి దర్శనానికి ముందు నా ప్రయాణం అంతా కూడా ఇలా సాగుతూ ఉందండి. మీకు ఎప్పటికప్పుడు కూడా నేను నేను ఏదైనా జర్నీ చేసినా కానీ ఏదైనా సరే మీకు నాకు వీడియో పెట్టడం అలవాటు అనమాట. అందుకోసం నేను ప్రతిదీ కూడా మీకు షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా చూసారా, ఈ టోపీ పెడదాము అంటే అసలు ఆ టోపీయే పెట్టించుకోవట్లేదు వాడు, కానీ భలే అనిపించిందండి టోపీ పెడితే.
పిల్లలు
ఇట్లా సరదాగా అల్లరి చేస్తూ ఉన్న వాళ్ళతోటి మనం స్పెండ్ చేయాలన్నా మీ అందరికీ కూడా మీ ఇళ్ళల్లో కూడా మనవళ్ళు మనవరాళ్ళు ఉంటారండి. నేను చిన్నపిల్లల ఇదేంటి వీళ్ళతో ఆడుకుంటుంది ఏంటి అని అనుకోవద్దు. పిల్లలతో ఉండే ఎంజాయ్ అనేది చాలా మనసుకి ప్రశాంతంగా ఉంటుందండి. మనం నలుగురు మనుషులం పెద్దవాళ్ళం కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే వేరే వేరే విషయాలు వస్తూ ఉంటాయి. అది అట్లా ఇది ఇట్లా ఇట్లా ఎప్పుడు కుటుంబంలో ఏవో ఒకటి చర్చిస్తూ ఉంటాము. కానీ పిల్లల దగ్గర ఉన్నప్పుడు మనస్ఫూర్తిగా నవ్వుకుంటాం అనమాట. అంత చక్కగా అనిపిస్తుంది మనకి. నాకైతే అలా ఇష్టం అండి. ఇంకా మేము ట్రైన్ అయితే ఎక్కేసాము. మేమైతే ఇంకా ట్రైన్ ఎక్కామండి. ఇక జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది.
చెప్పా కదా మీకు, మంచి మనుషులు మాకు పరిచయం అయ్యారండి. ఇట్లా సీట్లు అడిగితే ఇచ్చారని చెప్పా. మళ్ళీ ఈ వీడియోలో కూడా మేము వాళ్ళ గురించి అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. వాళ్ళిద్దరే అనమాట. చక్కగా ట్రైన్ అయితే మూవ్ అవుతూ ఉంది. చక్కగా అన్నీ ఆస్వాదించుకుంటూ చక్కటి జర్నీకి అయితే ప్లాన్ చేసుకున్నాము. దేవుడి దగ్గరికి వెళ్ళటం అంటే మనస్ఫూర్తి అనిపిస్తుందండి. మీరు నమ్మండి నమ్మపోండి. ఇంకా ఫంక్షన్లన్నా అటన్నా ఇటన్నా ఏదో కొంచెం ఫీల్ అవుతూ ఉంటాం. కానీ దేవుడి దగ్గరికి దర్శనానికి అనేసరికి మాత్రం ఎక్కడ లేని ఎనర్జీ అనమాట. ఆ భగవంతుడే ఇస్తాడేమో అనిపించింది. ఇంట్లో ఉంటే కాళ్ళ నొప్పులు, ఏళ్ళ నొప్పులు, చేత కావట్లేదు అలా అంటాము. కానీ మా జర్నీలో మాత్రం మొత్తం కూడా నేను ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా చక్కగా రెడీ అయ్యి ఇంట్లో ఇంచి కూడా ఎనర్జీ ఎనర్జీ నింపుకొని చక్కగా వెళ్తూ ఉన్నాను. అక్కడ కూడా అలానే ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగనే మీరందరూ కూడా నన్ను అలానే ఉండాలని కోరుకుంటారని చెప్పి ఈ చిన్న వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నానండి. ఇది ఇంకా తర్వాత తర్వాత నేను పిల్లల్ని కొంచెం పట్టుకోవడంలో బిజీ ఉంటా కాబట్టి ట్రైన్స్ ఎక్కే దగ్గర దిగే దగ్గర కొంచెం వీడియోస్ లేట్ అవ్వచ్చు. కానీ కొన్ని కొన్ని వీడియోస్ మాత్రం షేర్, అలా నేను తీసిన వీడియో మాత్రం వెంటనే మీకు షేర్ చేయాలని చెప్పి చక్కగా షేర్ చేస్తూ ఉంటానండి. ఇక్కడ కూడా మేము సరదా సరదాగా మాట్లాడుకున్నాము. కానీ ట్రైన్ శబ్దాలకి అవన్నీ కూడా వాయిస్ అనేది రాదండి, అక్కడ పెట్టాది కాదు. మేమే కాకుండా నాతోటి ప్రయా ప్రయాణికులను కూడా ఇలా వీడియో తీసుకోవడము, వాళ్ళు కూడా నలుగురు ఐదుగురు అక్కడ సబ్స్క్రైబ్ చేసుకున్నారండి. వెంటనే ఇట్లా ఛానల్ ఉంది అంటే అవునా అండి అని. ఇంకా ఐషు తోటైతే వాళ్ళు చక్కగా కబుర్లు చెప్తున్నారు. ఐషు వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళట్లేదు, కానీ మా పాప ఒళ్ళో ఉంచి ఉంచి మాత్రం వాళ్ళకి బాయ్ చెప్పటం, హాయ్ చెప్పటం, దానికి తోచింది ఏదో మాట్లాడుతూ ఉంది. వాళ్ళు కూడా చక్కగా ఓపికగా నించున్న వాళ్ళు కూడా ఐషు మాటలు వింటూ ఉన్నారండి. ఇంతలోకే నాగర్సోల్ వచ్చేసింది. ఇంకా దిగామండి. ఇక చూసారు కదా, ఇంకా ఫుల్ జనం అనమాట. ట్రైన్ మొత్తం కూడా సాయిబాబా దర్శనానికి ట్రైన్ అంతా కూడా అక్కడికండి ఎండ్. ఇంకా ఇక్కడ ప్రశాంతంగా దిగొచ్చు. మన లగేజ్ లగేజీలన్నీ కూడా జాగ్రత్తగా తీసుకోవచ్చండి. ఎందుకంటే ఒక టూ మినిట్స్ ఆగుతుంది అట్లా కాదు, ఇక్కడ ట్రైన్ అనేది ఇక్కడే ఆగిపోతుంది అనమాట. అందుకోసం చక్కగా వచ్చేసి నేను పోయిన వీడియోలో కూడా మీకు చెప్పా కదండి, మాకు తెలిసిన వాళ్ళే వచ్చేసారండి. మేము దిగి బయటకు వస్తుండేసరికి తను చెయ్యి ఇట్లా ఊపుతూ ఉన్నాడు అనమాట. అంటే మీరు మీరు చెప్పిన వాళ్ళని నేనేనండి అని చెప్పి, మనకు అక్కడ తెలియదు కదండి, అతని పేరు కూడా కొత్త ఏరియాలో వాళ్ళ పేర్లు తెలియదు కదా. మేము ఇక్కడ ఇంత దూరంలో ఉన్నప్పుడే నేనండి నేనండి అని మాకు ఇట్లా చేయి చూపిస్తూ ఉన్నాడు. ఇంకా వెహికల్స్ చూసారు కదా ఎన్ని ఉన్నాయో, అన్నీ కూడా షిరిడి ప్రయాణానికి వచ్చినాయండి. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ దిగి ఏదో ఒక వెహికల్లో అయితే ఖచ్చితంగా ఎక్కాలి. ఇక్కడ ఎక్కేసే వెళ్ళాలి మనం, ఎందుకంటే వన్ అండ్ హాఫ్ ఉంటుందండి కొంచెం జర్నీ అనేది. కొంచెం రోడ్డు బాగుంటే వన్ ఒక వన్ అవర్ పడుతుంది, లేదా.